Jagtial జిల్లా కేంద్రంలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. కార్యాలయ ఆవరణలో ప్రత్యేకంగా వినాయకుడి మంటపం ఏర్పాటు చేసి పూజలు కొనసాగిస్తున్నారు. ఆదివారం తీరొక్క పూలతో పూజిస్తూ లంబోదరునికి వివిధ నివేదనలతో అర్చనలు కొనసాగించారు. కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది సంయుక్తంగా ఉదయం, సాయంత్రం రెండు వేళల్లో వినాయకుడికి పూజలు నిర్వహిస్తున్నారు.
పరివాద విశ్వద హరిద్రాచూర్ణం సర్పేమ్యా గంఘోర్యాసనే వాలాయ రకయా సరస్వతీంద్రాణ భగవతే.
కొంచెం కొంచెం పట్టుకోండి సుతులు.
నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవమంగళం సుచిరముగ భాద్రపద శుద్ధ చవితి ఎందు బసగ సజ్జనుల చే పూజగులతు చేచూడరా ధన్మ చేకొంటినొక వ్రతము పర్వమును దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్యత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారా స్థితోసి నిత్యం అగుం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్వరోం గణాధేయం పూర్వముశ్చార్య వర్ణాధేయం తదనంతరం అనుస్వారపరతరః అర్ధేందురచితం తారేణ రుద్ధం ఏతత్తమనస్వరూపం గకారపూర్వరూపం మకారో మధ్యమరూపం అనుస్వారశాంతిరూపం బిందురుత్తరరూపం నాదస్సంధానం సంహితా సంధే సైషా గణేశ విద్యాగణకర్షి చిద్గాయత్రీ ఛందః గణపతిర్దేవతా ఓం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం పుష్పం సమర్పయామి. చంద్రాయ నమః. శ్వేతవర్ణ పుష్పం సమర్పయామి. కుజాయ నమః.
లెవెన్ స్టార్ట్ అవుతాం ఇంకేంది, లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అట్లా.
రక్తవర్ణ పుష్పం సమర్పయామి. గురువే నమః. కనకవర్ణ పుష్పం సమర్పయామి. శుక్రాయ నమః. శ్వేతవర్ణ పుష్పం సమర్పయామి. శనేశ్వరాయ నమః. నీలవర్ణ పుష్పం సమర్పయామి. రాహవే నమః.
లెవెన్ కానీ లెవెన్ కానీ చెప్పు, లెవెన్ స్టార్ట్ అయింది ఇంకొక అర్ధ గంట.
ధూమ్రవర్ణ పుష్పం సమర్పయామి. కేతువే నమః. చిత్రవర్ణ పుష్పం సమర్పయామి.
ఇంకో మన రచన వచ్చిండు. ఏది నూకపల్లి నూకపల్లి లచ్చన్న, Jagtial లచ్చన్న కాదు ఇప్పుడు.